క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనము దివ్యకారుణ్య జపమాలలో పాలు పంచుకోవటానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
యేసయ్య నా దైవమా, నా మీద దయచూపుమా. యేసయ్య నా దైవమా, నా మీద దయచూపుమా. జీవ ఊటయైనా నిన్నే మరచితిని, జీవ ఊటయైనా నిన్నే మరచితిని, నేను ఎండిపోయి తిని, నేను ఎండిపోయి తిని, నన్ను జీవింపచేయుమయా, నన్ను జీవింపచేయుమయా. యేసయ్య నా దైవమా, నా మీద దయచూపుమా.
ముళ్ళ కిరీటమును అయ్యా నా కోసం ధరించితివి, రక్తధారలను అయ్యా నా కోసం చిందితివి. ముళ్ళ కిరీటమును అయ్యా నా కోసం ధరించితివి, రక్తధారలను అయ్యా నా కోసం చిందితివి. యేసయ్య నా దైవమా, నా మీద దయచూపుమా. యేసయ్య నా దైవమా, నా మీద దయచూపుమా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరుగాక.
నా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస ప్రమాణం. పరలోకమును
భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాము. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించున్నాము. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యమరియమ్మ నుండి పుట్టెను. పోన్సియు పిలాతుని అధికారమునకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారి నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు.
అక్కడ నుండి జీవించు వారులకును చనిపోయిన వారులకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమెన్.
దివ్యకారుణ్య జపమాల. ఈనాటి ఈ దివ్య కారుణ్యం జపమాలను
అనిల్ ఏ థామస్ వారి తలంపైనటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా మంచి అధికారులు ఎన్నికయ్యేటువంటి విధంగా ఉండాలని, మైనారిటీస్ యొక్క రైట్స్ని, భారతదేశ కాన్స్టిట్యూషన్ని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉంచేటువంటి నాయకులు రావాలని ప్రత్యేక విధంగా సమర్పిస్తున్నారు.
మొదటి గుర్తు. నిత్యపిత, మీ దివ్యకుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును, మా పాపముల పరిహారమును, సకల మానవాళ పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము. దుఃఖపూరితమైన యేసు ప్రభువుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగానుండండి.
రెండవ గుర్తు.
ఈ దివ్యకారుణ్య జపమాలను అనిల్ ఏ థామస్ వారి తలంపైనటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా మంచి అధికారులు ఎన్నికయ్యేటువంటి విధంగా ఉండాలని, మైనారిటీస్ యొక్క రైట్స్ని, భారతదేశ కాన్స్టిట్యూషన్ని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉంచేటువంటి నాయకులు రావాలని ప్రత్యేక విధంగా సమర్పిస్తున్నారు.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దయచూపుమో ప్రభువా.
పరిశుద్ధతను సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దివ్యకారుణ్యమూర్తి జపమాల మూడో గుర్తు.
ఈ దివ్యకారుణ్య జపమాలను అనిల్ ఏ థామస్ వారి తలంపైనటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా మంచి అధికారులు ఎన్నికయ్యేటువంటి విధంగా ఉండాలని, మైనారిటీస్ యొక్క రైట్స్ని, భారతదేశ కాన్స్టిట్యూషన్ని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉంచేటువంటి నాయకులు రావాలని ప్రత్యేక విధంగా సమర్పిస్తున్నారు.
నిత్యపిత, మీ దివ్యకుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దివ్యకారుణ్యమూర్తి జపమాల నాలుగో గుర్తు.
ఈ దివ్యకారుణ్య జపమాలను అనిల్ ఏ థామస్ వారి తలంపైనటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా మంచి అధికారులు ఎన్నికయ్యేటువంటి విధంగా ఉండాలని, మైనారిటీస్ యొక్క రైట్స్ని, భారతదేశ కాన్స్టిట్యూషన్ని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉంచేటువంటి నాయకులు రావాలని ప్రత్యేక విధంగా సమర్పిస్తున్నారు.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుము ప్రభువా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయచూపుమో ప్రభువా, దయచూపుమో ప్రభువా.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దివ్య కారుణ్యమూర్తి జపమాల 5వ గుర్తు.
ఈ దివ్యకారుణ్య జపమాలను అనిల్ ఏ థామస్ వారి తలంపైనటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా మంచి అధికారులు ఎన్నికయ్యేటువంటి విధంగా ఉండాలని, మైనారిటీస్ యొక్క రైట్స్ని, భారతదేశ కాన్స్టిట్యూషన్ని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉంచేటువంటి నాయకులు రావాలని ప్రత్యేక విధంగా సమర్పిస్తున్నారు.
నిత్యపిత, మీ దివ్యకుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము. దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శ్రమల మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
ప్రార్థన. శాశ్వతుడైన దేవా, అనంత కృపా సంపన్నుడా, అంతులేని కనికరము గల తండ్రి, మాపై నీ కరుణను అధికము చేయుము. తద్వారా మేము కష్ట సమయములలో నిరాశ నిస్పృహలకు గురి కాకుండా గొప్ప నమ్మికతో ప్రేమ కరుణ అయిన మీ పవిత్ర చిత్తమునకు లోబడి జీవించుదుముగాక.
ఆమేన్.